ఉన్నత ప్రమాణాలతో కూడిన బోధన, ఉత్తమ ఉపాధులకు దోహదం చేసే నైపుణ్య శిక్షణ విద్యార్థులకు అందించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి విద్యాశాఖ అధికారులను కోరారు. కాకినాడ కలెక్టరేట్ కోర్టు హాల్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఇంటర్మీడియట్, డిగ్రీ, సాంకేతిక కళాశాలలో బోధన సదుపాయాలు, సమస్యలపై సదరు శాఖల అధికారులతో ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశానికి, రాష్ట్రానికి మంచి నైపుణ్యాలు కలిగిన మానవ వనరులను అందించేలా ఉన్నత విద్యా బోధన ఉండాలని సూచించారు. యువతకు మెరుగైన విస్తృతమైన ఉపాధి అవకాశాలను అందించేందుకు సేవ, పరిశ్రమల రంగాలు కోరుకుంటున్న నైపుణ్యాలను ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి వాటిపై శిక్షణను ఉన్నత విద్యలో పొందుపరచాలని ఆయన కోరారు. ఉన్నత విద్యా కళాశాలల సమస్యలను సమీక్షిస్తూ అచ్చంపేటలోని ఎంఎస్ఎన్పీజీ ఎక్స్టెన్షన్ సెంటర్ ఆక్నులో గ్రీన్ బెల్ట్కు నిర్దేశించిన భూములు ఆక్రమణకు గురైనట్లు సెంటర్ ప్రిన్సిపల్ తెలిపిన అంశంపై సర్వే చేయించి తగు చర్యలు చేపడతామని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో కాలేజీయేట్ విద్యాధికారి, పిఆర్ కళాశాల principal doctor B V Tirupanyam, intermediate విద్యాధికారి జీజీకే నూకరాసు, సాంకేతిక విద్యాశాఖ ఓఎస్డి డిఎస్వి ఎస్వి ప్రసాద్, ఆక్ను ఎంఎస్ఎన్ పీజీ సెంటర్ ప్రిన్సిపల్ ప్రశాంతి శ్రీ తదితరులు పాల్గొన్నారు.
Two hundred more than that
ఏం two hundred?
Meters, two hundred meters.
area
ఇన్ని రోజుల నుంచి ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది, వాళ్ళు ఇంట్లో కట్టుకుంటే ఎంత ఎంక్రోచ్మెంట్ అయిందో కూడా తెలియదా మనకి? లెంత్
Length like దాంట్లో ఒక టూ త్రీ హౌసెస్ ఉన్నాయి సార్. ఇంతకుముందు ఉండేవారు. సమ్ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి కొంతమంది ఖాళీ చేశారు. సో ప్రజెంట్ త్రీ హౌసెస్ ఉన్నాయి సార్.
కదా సార్.
ఏ మీ బౌండరీ మీకు ఐడియా ఉంది?
మాకుంది.
ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు?
Maybe forty years or
Then it's not possible to remove. I'm I'm surprised actually. I'm surprised. ఉండకపోవచ్చు, but I mean engineer, I understand numbers అంతే. సర్వేర్ పంపించండి, మ్యాప్ పంపించండి. సర్వేర్ వస్తారండి, దగ్గర ఉండి చేయించుకోండి. So you solve it problem solve it or not is the second issue. ఇంకా అదర్వైజ్ అమ్మ
that is a major issue sir.
ఆగిపోతుందా?
అది
Entry, exit, everything is fine.
no sir, entry exit in the sense as of now N H A వచ్చింది కదా, రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా సార్, హైవే.